గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్, నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. కిందటి భాగంలో మనం రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో 8వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఇప్పటి వరకు ఏం జరిగిందో ఒకసారి సూక్ష్మంగా చూసుకుంటే, విల్లు అమ్ములు వదిలేసి అర్జునుడు రథంలో కూర్చోగానే ఏం చేయాలి అర్థం కాక శ్రీకృష్ణుడు అడిగాడు, ఏంటయ్యా నువ్వు, నీకు ఇటువంటి మోహం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో, ఇటువంటి విషమ పరిస్థితుల్లో దాపరించింది ఏమిటి? ఇది స్వర్గ నిరోధకము, అపకీర్తి కారకము, ఇటువంటి మోహం నీకు పనికిరాదు. కాబట్టి నువ్వు నీ నపుంసకత్వాన్ని వదిలేసి హృదయ దౌర్బల్యాన్ని తగ్గించుకుని లే, యుద్ధం చెయ్యి అని చెప్పేసి చెప్పి తర్వాత చెప్పాడు. చెప్తే అప్పుడు అర్జునుడు అన్నాడు, నేను ఈ భీష్మ ద్రోణాది గురువుల్ని బంధువుల్ని వీళ్ళందరినీ నేను బాణాలతోటి యుద్ధంలో ఎలా ఎదిరించగలను? వాళ్ళు చాలా పూజ్యులు, వాళ్ళ మీద నేను బాణాలు అవి వేయలేను. అలాగే ఈ గురుజనులని ఈ బంధువుల్ని చంపి తినే రాజ్యం కన్నా, రాజ్యభోగాల కన్నా నాకు భిక్షాన్నమైనా మేలే, ముష్టెత్తుకునైనా బతుకుతాను, నాకేం పర్వాలేదు, ఇవన్నీ నాకు వద్దు అని అన్నాడు. ఇదంతా ఏమిటో తెలియట్లేదు, ఈ యుద్ధం చేస్తే మనం గెలుస్తామో తెలియదు, వాళ్ళు గెలుస్తారో తెలియదు, ఎవరినైతే చంపుదాం అనుకుంటున్నామో వాళ్ళేమో మన ఎదురుగుండానే ఉన్నారు, ఇటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ నాకు ఒక దైన్యంతో కూడినటువంటి ఒక దోషంతో నా మనస్సు అంతా నిండిపోయింది, నాకు ధర్మాధర్మ వివేకం నశించిపోయింది. కాబట్టి నేను అడుగుతున్నాను, నేను ఏం చేస్తే నాకు మంచిదో నువ్వు చెప్పు, నేను నీ శిష్యుణ్ణి, నన్ను శాసించు నువ్వు, నేను నిన్ను శరణు వేడుతున్నాను అని చెప్పేసి శ్రీకృష్ణుడిని అడిగాడు. ఇంకా ఏమన్నాడు, నాకు ఏమీ తెలియట్లేదు, నాకున్నటువంటి ఈ శోకం ఎలా పోతుందో తెలియట్లేదు, నాకు భూరాజ్యమే కాదు స్వర్గలోకం ఇచ్చినా కానీ ఈ శోకం పోతుందా లేదా అన్నట్టు నాకు అనుమానంగా ఉంది. కాబట్టి ఈ శోకాన్ని నివారించడానికి నేను ఏం చేస్తే బాగుంటుందో ఆ విషయాన్ని నాకు వివరించి నన్ను శాసించు, నువ్వెలా చెప్తే అలా చేస్తాను అన్నట్టుగా శ్రీకృష్ణుడితోటి అర్జునుడు అన్నాడు. ఇప్పుడు తర్వాత ఏం జరిగిందన్నది ఈ భాగంలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇప్పుడు 9వ శ్లోకం. ఇలా చెప్పిన తర్వాత అర్జునుడు ఇలా చెప్పాడు అనే విషయాన్ని అర్జునుడు సంజయుడు అర్జునుడు ఇలా చేశాడు అనే విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడో ఈ 9వ శ్లోకంలో చూద్దాం. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోస్న ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః.
శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః. ఈ శ్లోకం యొక్క పదవిభాగం. ఏవం ఉక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా గోవిందముక్త్వా అవుతుంది. తూష్ణీం బభూవః. ఇది పదవిభాగం. ఈ పదాలన్నిటికీ, ఈ శ్లోకంలో ఉన్నటువంటి పదాలన్నిటికీ ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఏవం ఇలా అంటే పైన చెప్పిన విధంగా, ఉక్త్వా పలికి, హృషీకేశం శ్రీకృష్ణుడితోటి, ఎవరు? గుడాకేశ అర్జునుడు. ఆ అర్జునుడు ఎటువంటి వాడు? పరంతపః శత్రుతాపకుడైనటువంటి వాడు. నయోస్య యుద్ధం చెయ్యను అని, ఇలా ఇతి ఇలా అని, గోవిందం కృష్ణుడితోటి, ఉక్త్వా పలికి, తూష్ణీం మౌనం బభూవః వహించాడు. ఆ పైన చెప్పిన విధంగా అంతా చెప్పేసి తను మౌనంలోకి వెళ్ళిపోయాడు, మౌనంగా ఉన్నాడు అనమాట. శ్లోకానికి అన్ని పదాలకి అర్థాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చెప్తాను చూడండి. ఇటుల చెప్పుచు విజయుడు కృష్ణుతోడ తిరిగి మాధవు వంకను తేరిజూచి చేయజాలను యుద్ధము చేయజాలనని పలికి పాండుపుత్రుడు మౌనమేలే. పద్యం మళ్ళీ ఇంకోసారి. ఇటుల చెప్పుచు విజయుడు కృష్ణుతోడ తిరిగి మాధవు వంకను తేరిజూచి చేయజాలను యుద్ధము చేయజాలనని పలికి పాండుపుత్రుడు మౌనమేలే. భావం, ఈ శ్లోకానికి భావం. అలాగ శత్రుతాపనుడు, నిద్రను జయించిన వాడు, జితనిద్రుడు అయినటువంటి అర్జునుడు శ్రీకృష్ణుడితోటి అలా చెప్పేసి ఇంక నేను యుద్ధం చేయను అని చెప్పేసి మౌనం వహించి ఉన్నాడు రథంలో. ఆ తర్వాత ఏం జరిగిందన్నది 10వ శ్లోకంలో ఇప్పుడు చూద్దాం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోర్యుభయోర్మధ్యే విషీదంతమిదం వచః.
తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోర్యుభయోర్మధ్యే విషీదంతమిదం వచః.
ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. తం అతనితోటి అంటే అర్జునుడితోటి, ఉవాచ పలికాను. ఎవరు? శ్రీకృష్ణుడు. హృషీకేశ శ్రీకృష్ణుడు, ప్రహసన్ ఇవ అంటే మందహాసం చేస్తూ శ్రీకృష్ణుడు అర్జునుడితోటి అన్నాడట. భారత ధార్తరాష్ట్ర ధృతరాష్ట్ర, సేనయోహ సేనల మధ్యన, ఉభయోహ రెండు సేనల మధ్యన, మధ్యే నడుమ, విషీదంతం దుఃఖితుడైనటువంటి, ఇదం ఈ వచః వాక్కును, తం అతనితో అంటే ఇలాగా శ్రీకృష్ణుడు తర్వాత చెప్తున్నాడు అని చెప్పేసి ఈ శ్లోకంలో అర్జునుడికి చెప్తున్నాడు అని చెప్పేసి ఈ శ్లోకంలో చెప్తున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడితో. ధృతరాష్ట్ర, అర్జునుడు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత మందహాసం చేస్తూ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు అని చెప్పి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఉభయ సైన్యముల నడుమయుండి ఇట్లు చాలా చింతించు అర్జును జాలిజూచి, చాలా చింతించు అర్జును జాలి చూచి మందహాసముతోడను మాధవుండు పలికె నిట్టులు యువరాజ పార్థుతోడా. పద్యం మళ్ళీ ఇంకోసారి. ఉభయ సైన్యముల నడుమయుండి ఇట్లు చాలా చింతించు అర్జును జాలి జూచి మందహాసముతోడను మాధవుండు పలికె నిట్టులు ఓ రాజ పార్థుతోడా. ఓ ధృతరాష్ట్ర, శ్రీకృష్ణుడు రెండు సేనల మధ్య నిలిచి విషాదగ్రస్తుడైనటువంటి చాలా బాధతో ఉన్నటువంటి అర్జునుడిని చూసి మందహాసంతో ఇలా అన్నాడు అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు అన్నది భగవానుడు అర్జునుడితోటి ఏమి చెప్తున్నాడు అన్నది తర్వాత శ్లోకంలో ఉంటుంది, 11వ శ్లోకం. ఆ శ్లోకం తెలుసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు 11వ శ్లోకం. ఈ 11వ శ్లోకంలో శ్రీ భగవానువాచ, భగవానుడు చెప్తున్నాడు, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితోటి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడో ఈ శ్లోకంలో చూద్దాం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఈ శ్లోకం యొక్క పద విభాగం తెలుసుకుందాం. అశోచ్యాన్ అన్వశోచః త్వం ప్రజ్ఞావాదాం చ ప్రజ్ఞావాదాంశ్చ అవుతుంది. భాషసే గతాసూన్ అగత్ అసూంచ ఆగతాసూంచ అవుతుంది. నా అనుశోచంతి నా అనుశోచంతి అవుతుంది. పండితాహ జ్ఞానులు. ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. అశోచ్యాన్ అంటే శోకింపదగని వారి కొరకు, అంటే ఏడవకూడదు, ఎవరి కోసం నువ్వు ఏడవక్కర్లేదో అటువంటి వాళ్ళ కోసం. అన్వశోచ దుఃఖిస్తున్నావు, నువ్వు ఏడుస్తున్నావు. త్వం నీవు, ప్రజ్ఞావాదాం చ ప్రజ్ఞావాదాంశ్చ జ్ఞానులకి తగిన పలుకులని భాషసే పలుకుతున్నావు. చాలా గొప్ప గొప్ప విషయాలని నువ్వు మాట్లాడుతున్నావు. గతాసూన్ అంటే మృతులను గురించి అంటే చనిపోయిన వాళ్ళ గురించి కానీ, అగత్ అసూంచ అగతాసూంచ సూంశ్చ జీవించి ఉన్న వాళ్ళ గురించి కానీ, నా అనుశోచంతి దుఃఖించరు. ఎవరు? పండితాహ జ్ఞానులు దుఃఖించరు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. ఏల శోకము పొందెదవేమి నీవు, పండితుని వలెనున్నది భాషణము, మృతుల గూర్చియుగాని జీవితుల గూర్చి పండితులిటు శోకించరు పాండుపుత్ర. ఏల శోకము పొందెదవేమి నీవు, పండితుని వలెనున్నది భాషణము, మృతుల గూర్చియుగాని జీవితుల గూర్చి పండితులిటు శోకించరు పాండుపుత్ర. అర్జున, నువ్వు ఏడవక్కర్లేని వాళ్ళ గురించి ఏడుస్తున్నావయ్యా, శోకింపదగని వాళ్ళ గురించి నువ్వు శోకిస్తున్నావు, ఇంకా అక్కడికి జ్ఞానిలాగా పలుకుతున్నావు. ఏమేం చెప్పాడు? చాలా చెప్పాడు కదా.
వంశనాశనం అవుతుంది, వంశాలన్నీ చెడిపోతాయి, కులస్త్రీలు చెడిపోతారు, కులస్త్రీలు చెడిపోతే వంశాలన్నీ సంకరం అవుతాయి, సంకరం అయితే పితరులకి పిండోదకాలు దొరక్క వాళ్ళందరూ పతనం అయిపోతారు, నరకంలోకి వెళ్ళిపోతారు. ఇలాంటి విషయాలన్నీ వాళ్ళకి అవన్నీ తెలియవు. వాళ్ళకి తెలియకపోయినా కానీ మనమైనా మనకి తెలుసు కాబట్టి వాళ్ళు రాజ్యలోభంతో ఇవన్నీ చేస్తున్నారు. మనం ఇవన్నీ చేయకూడదు కదా, మనకన్నీ తెలుసున్నప్పుడు మనం ఇవన్నీ చేయడం ఎందుకు, తప్పు కదా, ఇలాంటివి చేయకూడదు, నేను యుద్ధం చేయను అని చెప్పేసి ఇవన్నీ చెప్పాడు కదా. అవన్నీ నువ్వు జ్ఞానిలాగా, గొప్ప జ్ఞానిలాగా చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ చెప్తున్నావయ్యా నాకు. శోకింక వాళ్ళ తగని వాళ్ళ గురించి ఏమో శోకిస్తున్నావు. ఆ జ్ఞానులు ఎవరైతే ఉంటారో, నువ్వు ఎవరైతే జ్ఞానిలాగా మాట్లాడుతున్నావో ఆ జ్ఞానులు ఎవరో కూడాను మరణించిన వాళ్ళ గురించి కానీ జీవించి ఉన్న వాళ్ళ గురించి కానీ దుఃఖించరాయా, ఇది తెలుసుకో అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 12వ శ్లోకం చూద్దాం. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. నతు అసం అహం, నతు అసం అహం త్వం నా ఇమే జనాధిపా నా న ఏవ నచ భవిష్యామః సర్వే వయం అతః పరం, వయం అతః పరం అవుతుంది. ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. నతు అసం అంటే లేను అనుట, అహం నేను, నేను లేనండము, జాతు ఒకప్పుడు, ఒకప్పుడు నేను లేడండము, త్వం నీవు, నా లేవు నీవు కూడా లేవండం, ఇమే ఈ జనాధిప రాజులు, జనాధిపాహ రాజులు, నా లేరు అనేది, నా ఏవా అలాంటిది ఏది లేనే లేదు, నచ భవిష్యామహ ఉండబోరు అనడం అంటే భవిష్యత్తులో ఉండరు అనడం. సర్వే అందరము, వయం మనం, అతఃపరం ఇక మీదట అని అర్థం. ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చూద్దాం. నేను ఉండెదనెప్పుడు నీవు కూడా ఉండెదవు ఎప్పుడు, ఈ రాజులెల్ల కూడా ఉండెదరు ఎప్పుడును, ఇక ముందు కూడా ఉండబోరను మాటయు నుండబోదు. పద్యం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నేను ఉండెదనెప్పుడు నీవు కూడా నుండెదవు ఎప్పుడు, ఈ రాజులెల్ల కూడా నుండెదరు ఎప్పుడును, ఇక ముందు కూడా ఉండబోరను మాటయు నుండబోదు. అర్జునుడికి నువ్వు అలా ఏడుస్తున్నావు, ఏడవడం తప్పు, ఇంకా జ్ఞానిలా మాట్లాడుతున్నావు, అవన్నీ తప్పు, బతుకున్న వాళ్ళ గురించి కానీ చనిపోయిన వాళ్ళ గురించి ఎవరు ఏడవరు అని చెప్పిన తర్వాత చెప్తున్నాడు, నువ్వు కానీ నేను కానీ ఈ రాజులు కానీ పూర్వం ఎప్పుడూ ఒకప్పుడు లేరు అనుకోవడం తప్పు, సత్యం కాదు. అలాగే భవిష్యత్తులో కూడా మనం ఎవరో ఉండబోవడం అనుకోవడం కూడా సత్యం కాదు. శరీరం విడిచిన తర్వాత కూడా మనం ఎవరమే నశించం, మనమందరం నిత్యులం. నీవు ఈ రాజులు జీవులు కాబట్టి నా అంశలై నిత్యులై ఉంటారు అని చెప్పి చెప్తున్నాడు. అంటే దేహము జీవాత్మ అని రెండు ఉంటాయనుకున్నాం కదా, ఆ ఆత్మ ఎప్పుడు నాశనం అవ్వదు. ఈ శరీరం పోతే పోతుంది కానీ వేరే శరీరంలోకి ఆత్మ పోతుంది. కాబట్టి ఒకప్పుడు నువ్వు ఇంకో శరీరంలో ఉండి ఉంటావు, ఇప్పుడు ఈ శరీరంలోకి వచ్చావు, రేపు ఇంకో శరీరంలోకి వెళ్తావు. అలాగే నేను కూడాను ఇప్పుడు ఈ అవతారం దాల్చాను, ఇంతకుముందు వేరే అవతారం దాల్చాను, రేపు ఇంకో అవతారం ఏం దాలుస్తాను. అలాగే ఈ రాజులు కూడాను ఇవాళ రాజులుగా ఉన్నారు, కిందటి జన్మలో ఎలా ఉన్నారో ఆ పై జన్మలో కూడా ఉంటారు, ఉండక ఎక్కడికి పోరు. వీళ్ళు భూతకాలంలోనూ ఉంటారు, వర్తమాన కాలంలో ఉన్నారు, భవిష్యత్ కాలంలో కూడా వీళ్ళంతా ఉంటారు. వీళ్ళు ఎక్కడికి పోరు, వీళ్ళందరూ నిత్యులు, వీళ్ళెవరు నశించరు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో తెలియజేశాడు. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకుందాం. వచ్చే భాగంలో ఇంకా ఏం చెప్పాడన్నది మిగతా వివరాలు తెలుసుకుందాం. ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః.
ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు అని భావం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.